నా ఉద్దేశం నిజంగా.
సార్, ఇంకొకటి మీరు అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ స్టేజ్లో రావడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా?
తప్పకుండా. ఈ పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం, చంద్రబాబు నాయుడు కార్యక్రమాన్ని గురించి నేను మహారాష్ట్ర బీజేపీ నుంచి గత పదిహేను రోజుల నుంచి నేను కొట్లాడుతున్నాను. తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి. ఎందుకంటే దీనివల్ల తెలుగుకు ప్రాముఖ్యత వస్తుంది, తెలుగుకు ఒక సన్మానం వస్తుంది.
ఎస్.
ఇప్పుడు ఇంతకుముందు కందుల దుర్గేష్ గారు వస్తే ఒక కార్యక్రమం చేస్తే మా యొక్క లోకల్ ఎమ్మెల్యే మూడు వేల స్క్వేర్ ఫీట్ల కమ్యూనిటీ హాల్ ఇస్తానని మాకు ఒప్పుకున్నాడు. ఇంకో ఎమ్మెల్యే పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు ఫండ్ ఇస్తానన్నాడు. అంటే మీరందరూ వస్తే మాకు కూడా బెనిఫిట్ అవుతుంది.
అంటే ఓటింగ్కి పనికి వస్తుంది కదా, people will come to the booths.
తప్పకుండా, Absolutely.
ఇప్పటి వరకు రావడం
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ టూ డేస్ లో చంద్రబాబు నాయుడు గారు ముంబై, తర్వాత ముంబై ప్రాంతాలకు వస్తున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు మరాఠవాడ, విదర్భకు వస్తున్నాడు. దీనివల్ల తెలుగు వాళ్ళు చైతన్యం వస్తుంది, తెలుగు భాషకు కూడా వస్తుంది. వారికి కూడా సమస్యలు ఉన్నాయి కదా, వారి సమస్యలు కూడా మహారాష్ట్ర గవర్నమెంట్ సీరియస్ గా తీసుకుంటది.
అవును, correct, very good
This is very important. When people are interested in their issues, then the government will also solve it.
sir. ఇంకొకటి, నాకు నిన్న నేను I interacted with some management school students here. They are all saying Muslims may not vote for B J P అనేది ఒకటి చెప్తున్నారు. Though we feel most of the Muslim women ఏమంటే ఈ త్రిపుల్ తలాక్ రద్దు చేయడంతో ముస్లిం విమెన్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. Even Muslims are also interested because they are very safe now. There is no I mean fightings and no blasts and no killings and no unnecessary arrest and all. అంటే చాలా శాంతి వచ్చింది ఇప్పుడు బేసిక్గా.
Absolutely,
so కాబట్టి అది కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటున్నాను. బట్ బేసిక్గా ఇప్పుడు చాలా టగ్ ఆఫ్ వార్ లాగా ఉంది, చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది అన్నప్పుడు మీ పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. I wanted actually to remind you that your role, Telugu people role is very important. Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు అది గుర్తు చేయడానికి వస్తున్నారు.
absolutely.
మీరు కూడా మీకున్న వాలంటీర్ నెట్వర్క్ అంతా పట్టుకొని అది ఈ ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్ మీరు నిద్రపోకుండా అందరినీ చైతన్యవంతులు చేసి ఇక్కడ మహారాష్ట్రలో బీజేపీని గెలిపించి దేశానికి ఒక ఖ్యాతి తీసుకొచ్చి అలాగే తెలుగు వాళ్ళకి కూడా ఒక ఖ్యాతి తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా సార్, తప్పకుండా.
Thank చెప్పండి.
ఈ కార్యక్రమాల్లో మేము మా యొక్క కార్యకర్తలు, మా కార్యకర్తల్లో మహిళలు చాలా ఉన్నారు. ఇంకా ఇంకా ఇంటిలో మహిళలు, they are the home makers, but now we are motivating them to work for the community.
Very good. Yeah.
వీరందరికీ మేము వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నాము. కమ్యూనిటీని ఎలా డెవలప్ చేయాలి, తెలుగు భాష క్లాసెస్ నడిపిస్తున్నాము, మరాఠీ భాష క్లాస్ నడిపిస్తున్నాము.
Very good.
పెళ్లి చూపుల గురించి కూడా మేము ఒకటి సెపరేట్ సెల్ పెట్టాము. సో మ్యూజిక్ క్లాసెస్, ఇవన్నీ క్లాసెస్ ప్రతి ఏరియాలో మేము చేస్తున్నాము. These womens are like home makers, they are very active part. ఎందుకంటే వాళ్ళ దగ్గర సమయం ఉన్నది. So instead of watching T Vs, we are motivating them to help the community. Social entrepreneurship, bachat gat, ఇంకా తెలుగు ఫుడ్స్ కూడా తెలుగు ఫుడ్స్ కూడా మీరు చేసి మీరు వేరే వాళ్ళకు సప్లై చేయండి. దానివల్ల మీకు కూడా కొంచెం అధిక రెవెన్యూ వస్తుంది.
Very good.
ఇవన్నీ సోషల్ ఎంటర్ప్రైజ్ యాక్టివిటీస్ చేస్తున్నాం మేము. అలాగే ముంబై పూనా మధ్యలో మేము ఒక అరవై ఎకరాల ల్యాండ్ కూడా తీసుకున్నాము. దానిలో ఒక టెంపుల్, ఎన్నో ప్రాజెక్ట్ చేయాలి, గౌశాల, ఇవన్నీ చేస్తుంటే ప్రజలకు ఏది మంచిగుంటే వాళ్ళు రావచ్చు దానికి.
వస్తారు, కరెక్ట్.
అదొకటి. ఇంకో విషయం, చాలా ఇంపార్టెంట్ విషయము, Telangana Andhra Maharashtra Chamber of Commerce and Industry, దీన్ని ట్యాప్సీ అంటున్నాం మేము. లాస్ట్ మండే అంటే మూడు రోజుల కిందనే తెలంగాణ గవర్నర్ని కలిసాము మేము. నేను, గురువారెడ్డి గారు, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ హైదరాబాద్ మన మిత్రుడు, మన అడ్వైజర్ జీవన్ లాల్ లావేడియా వాళ్ళతోని ఈ కార్యక్రమం మేము ట్వంటీ సెవెన్ జనవరి నాడు రవీంద్ర భారతిలో పెడుతున్నాము. ఈ కార్యక్రమానికి తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి, తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి అందరూ లీడర్స్, కల్చరల్ డిపార్ట్మెంట్ రావాలి.
Very good.
దాంతో మన యొక్క చిన్న చిన్న బిజినెస్ వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేద్దాము. We will bring them to closer to the market.
Chamber of commerce లాగా.
చిన్న micro and small nano industries will focus.
సప్- తప్పకుండా అండి. మా ఆ, మీకు జనసేన పార్టీ తరపు నుంచి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి పరిపూర్ణ మద్దతు ఉంటుంది.
అది
మీరు చెప్పారు కదా తెలంగాణ సపోర్ట్ చేస్తున్నాను, అటువంటి సపోర్ట్ ఆంధ్ర నుంచి కూడా వస్తుంది.
Very
Out of the way. తర్వాత ఎలక్షన్స్ అన్ని అయిన తర్వాత మిమ్మల్ని ఒకసారి ఇన్వైట్ చేస్తాం ఆంధ్రప్రదేశ్కి. అలాగే you can also interact with our chief minister and ఎలాగే చీఫ్ మినిస్టర్ గారిని మీరు ఇక్కడ కలుస్తారు, ఆ, రేపు కలుస్తున్నారు.
thank you sir, thank you very much. రేపే కలుస్తున్నాము
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని విశాఖ ఆంధ్రప్రదేశ్లో మా అమరావతిలో మీరు కలుగుతారు కానీ. Okay, thank you very much.
తప్పకుండా సార్, తప్పకుండా.
నమస్తే అండి, thank you.
Very much thank you.